ఎక్కడ పెట్టుకోవాలి? నగదు బీరువా మన వాళ్ళు జనరల్గా నైరుతిలో పెడతారు. దక్షిణ నైరుతి కానీ పడమర నైరుతి కానీ అక్కడ ఉన్నటువంటి అవకాశాన్ని బట్టి బరువు నైరుతిలో ఉండాలి కదా అనే ఉద్దేశంతో ఇనుప బీరువాని పెడతారు. నగదు ఉండాల్సినటువంటి ప్రదేశం నైరుతి కాదు, ఉత్తరము, ఉత్తర దిక్కు లేదా ఉత్తరం దిక్కు నుంచి ఉత్తర వాయువ్యం వరకు ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఉత్తర వాయువ్యం మూల నుంచి ఉత్తరం మధ్యలో ఎక్కడైనా ఉండవచ్చు. అది ఎట్లాగంటే కుబేరుడి యొక్క స్థానం ఉత్తరం, ఉత్తరం మధ్య కుబేరుడి స్థానం. కుబేరుడు ధనానికి అధిపతి, ఆయన మించినటువంటి ధనవంతుడు లేడు అనేటువంటిది ఒక పురాణ వచనం. ఆ పురాణాల్లో చెప్పినట్టుగా ఆయన అంతులేనటువంటి ధనాన్ని సంపాదించి గొప్ప ధనవంతుడు. ఆయన్ని గౌరవిస్తూ ఉత్తరం మధ్య నుంచి వాయువ్యంలో ఎక్కడైతే మనం నగదు బీరువా పెట్టుకుంటామో అది ఉత్తమమైనటువంటి ప్రదేశం అనేది శాస్త్రం.